హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. థర్టీ ఎయిట్ సైజు సాదా బ్లౌజ్ని చాలా సింపుల్గా ఎలా కట్ చేసుకోవాలనేది ఈ వీడియోలో త్రీ స్టెప్స్గా నేను కట్ చేసి చూపిస్తాను. బ్యాక్ పార్ట్, అలాగే ఫ్రంట్ పార్ట్, అలాగే హ్యాండ్స్ని పర్ఫెక్ట్ హ్యాండ్స్ని ఎలా కట్ చేసుకోవాలనేది ఈ వీడియోలో వివరంగా కట్ చేసి చూపిస్తాను. మీకు నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా మనం సాదా బ్లౌజ్ని రెండు మడతల మీద వేసుకోవాలి. వేసుకుని వెనకమల మడత కోసం ముందు మనం బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి. రెండు అంగుళాల దగ్గర ఇలా మడత కోసం మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మన బ్లౌజ్ పొడవు వచ్చి కుట్టిన తర్వాత పద్నాలుగు అంగుళాలు ఉండాలి. మనం కుట్టు కోసం ఒక అరంగుళం పెంచుకుని పదిహేను అంగుళాలు తీసుకోవాలి. అలాగే ఛాతిలో నాలుగో భాగం తొమ్మిది అంగుళాల దగ్గర తీసుకోవాలి. ఖర్చు కోసం రెండు అంగుళాలు. అలాగే నడుము దగ్గర కూడా సేమ్ టు సేమ్ తొమ్మిది అంగుళాలు, అలాగే రెండు అంగుళాల దగ్గర మార్క్ చేసుకుని స్కేల్తో ఇలాగా లైన్ గీసుకోవాలి. ఇలా లైన్ గీసుకుని ఇప్పుడు మన నెక్ వచ్చి రెండున్నర అంగుళాలు తీసుకోవాలి. ఇలా నెక్ రెండున్నర అంగుళాలు తీసుకున్న తర్వాత షోల్డర్ కూడా రెండున్నర అంగుళాలే తీసుకోవాలి. నార్మల్ సాదా బ్లౌజ్ కాబట్టి మనం ఎలాంటి బ్యాక్ సైడ్ డోరీ అనేది ఏమి పెట్టుకోము. ఈ విధంగా నెక్ అండ్ షోల్డర్ తీసుకోవాలి. చంక రౌండ్ కోసం ఆరు అంగుళాల దగ్గర ఇలా ఈ విధంగా మార్క్ చేసుకుని ఇలా బాక్స్ గీసుకోవాలి. ఈ విధంగా బాక్స్ గీసుకుని మన చంక రౌండ్ కోసం ఒకటిన్నర దగ్గర మార్క్ చేసుకుని రౌండ్ షేప్ తీసుకోవాలి. ఇలాగా రౌండ్ షేప్ తీసుకోవాలి. ఇప్పుడు మనం బ్యాక్ సైడ్ నెక్ రౌండ్ కోసం పది అంగుళాల దగ్గర మార్క్ చేసుకొని మనకి ఏ విధంగా కావాలనేది రౌండ్ షేపు కొంచెం ఎక్కువగా అలాగే లేకపోతే తక్కువగా ఉంటే కనుక ఆ బాక్స్లోనే గీసుకోవాలి. కొంచెం ఎక్కువ కావాలనుకుంటే బయటికి ఈ విధంగా రౌండ్ షేప్ తీసుకోవాలి. ఇలాగా రౌండ్ షేప్ తీసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ సైడ్ టక్స్ కోసం నాలుగు అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. పై సైడ్ కూడా నాలుగు అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. కుట్టు కోసం ఈ సైడ్ ఒక అరంగుళం, ఆ సైడ్ ఒక అరంగుళం తీసుకుని ఇలాగ స్కేల్తో మనం షేప్ గీసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇది మన బ్యాక్ పార్ట్. ఎంత సింపుల్గా మనం కట్ చేసుకోవచ్చు. మనం డ్రా చేసుకున్న పార్ట్ని కట్ చేసుకోవాలి. ఈ విధంగా కటింగ్ చేసుకుని ఇప్పుడు మనం కుట్టు కోసం ఇలా నాట్ అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు మన ఫ్రంట్ పార్ట్ కోసం మన బ్యాక్ పార్ట్ని ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, రెండు అంగుళాలు తీసుకున్నాం, దాన్ని లోపలికి మడత పెట్టుకోవాలి. ఈ విధంగా మడత పెట్టుకొని క్రాస్గా వేసుకోవాలి. మన ఫ్రంట్ పార్ట్ అనేది క్రాస్గా వేసుకోవాలి. ఈ విధంగా బ్యాక్ పార్ట్ని క్రాస్గా పెట్టుకుని ఇప్పుడు ఏ విధంగా అయితే బ్యాక్ పార్ట్ ఉందో అదే విధంగా మనం డ్రా చేసుకోవాలి. ఇలా క్రాస్ అనేది నేను స్కేల్స్తో చూపించాను. ఇలా క్రాస్గా వేసుకుని మనం బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో అదే విధంగా బాక్స్ లాగా గీసుకోవాలి. నేను షేప్ బెల్ట్ కూడా ఇప్పుడు చేసి చూపిస్తాను. మన ఫ్రంట్ పార్ట్ నెక్ వచ్చి ఆరు అంగుళాల దగ్గర వేసుకుని ఈ విధంగా చేసుకోవాలి. అలాగే ఫ్రంట్ పార్ట్ హార్మోల్ కోసం ఒకటిన్నర అంగుళంలోకి మధ్యలోకి తీసుకోవాలి. అలాగే ఎక్స్ట్రా ఖర్చు కోసం కూడా ఇలా గీసుకోవాలి. ఇప్పుడు మన షేప్ బెల్ట్ వచ్చి మూడు అంగుళాల దగ్గర, అలాగే ఫిట్టింగ్ దగ్గర రెండున్నర అంగుళాల దగ్గర షేప్ బెల్ట్ ఆకారం కింద మనం డ్రా చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ని రౌండ్ షేప్ తీసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకున్నప్పుడు టక్స్ కోసం చూసారు కదా, నాలుగు అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. పైన రెండున్నర, ఆ సైడ్ ఒక అంగుళం, ఈ సైడ్ ఒక అంగుళం దగ్గర మార్క్ చేసుకుని ఈ విధంగా ఫస్ట్ కింద సైడ్ డాట్ని పెట్టుకోవాలి. అలాగే రెండో డాట్ వచ్చి మన చంక రౌండ్ దగ్గర నుంచి తీసుకోవాలి. అలాగే హుక్ సైడ్ని కూడా ఈ విధంగా డాట్ పెట్టుకోవాలి. ఈ విధంగా డాట్ పెట్టుకుని ఇప్పుడు మనం డ్రా చేసిన ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకుని ఇలా కట్ చేసుకోవాలి. చాలా సింపుల్ అండి. మనం బ్యాక్ పార్ట్ని కట్ చేసి ఇలాగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేయటం, ఈ విధంగా కట్ చేసుకుని కుట్టుకోవడానికి వీలుగా ఇలా నాట్ అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు షేప్ బెల్ట్ కోసం మన క్లాత్ని సాదా బ్లౌజ్ కాబట్టి నాలుగు ఫోల్డ్ కింద వేసుకోవాలి. క్లాత్ ఉంటే కనుక ఈ విధంగా రెండు మడతల మీద వేసుకోవాలి. వేసుకుని షేప్ బెల్ట్ మనం కుట్టు కోసం ఒక ఆరు అంగుళం పెంచుకోవాలి, మొత్తం మూడున్నర. అలాగే మన లాస్ట్లో కుట్టు దగ్గర కూడా ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇలా మనం కట్ చేసుకున్న ఫ్రంట్ పార్ట్ని ఈ విధంగా పెట్టుకుంటే మనకు షేప్ బెల్ట్ అనేది ఎంత తీసుకోవాలనేది మనకి అర్థమైపోతుంది. ఈ విధంగా డ్రా చేసుకుని కట్ చేసుకోవాలి. ఈ విధంగా షేప్ బెల్ట్ని కూడా కట్ చేసుకోవాలి. చూసారు కదా ఎంత సింపుల్గా మన ఫ్రంట్ పార్ట్ అనేది కటింగ్ అయిందో. ఈ విధంగా మడత పెట్టుకుని కుట్టుకునేటప్పుడు మనకి షేప్ బెల్ట్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా పెట్టుకుని కట్ చేసుకుంటే ఈజీగా మనకి అర్థమవుతుంది. ఇప్పుడు మన హ్యాండ్స్ కోసం ఇలాగా మడత వేసుకుని కింద ఎగుడు దిగుడు లేకోకుండా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకుని ఇప్పుడు మన హ్యాండ్ పొడవుని అలాగే సాదా బ్లౌజ్ కాబట్టి మడత కోసం తీసుకోవాలి. ఈ విధంగా వేసుకుని ఇప్పుడు మడత కోసం ఒక అంగుళం దగ్గర మార్క్ చేసుకుని స్కేల్తో లైన్ గీసుకోవాలి.
మన హ్యాండ్ పొడవు వచ్చి ఐదు అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. అలాగే కుట్టు కోసం ఒక అరంగుళాన్ని పెంచుకోవాలి. అలాగే వెడల్పు చంక రౌండ్కి తొమ్మిది అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకుని లైన్ గీసుకోవాలి. షేప్ కోసం మూడు అంగుళాల దగ్గర ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మన హ్యాండ్ ఫిట్టింగ్ ఆరు అంగుళాల దగ్గర మార్క్ చేసుకుని ఖర్చు కోసం ఒకటిన్నర దగ్గర మార్క్ చేసుకోవాలి. మనం పర్ఫెక్ట్గా షేప్ అనేది రావాలంటే పైనుంచి భుజం దగ్గర మూడు అంగుళాల దగ్గర మార్క్ చేసుకుని ఫిట్టింగ్ దగ్గర రెండు అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇలాగా షేప్ తీసుకోవాలి. ఈ విధంగా షేప్ తీసుకోవాలి. ఇప్పుడు మన ఫ్రంట్ ఆర్మోల్ కోసం మనం మూడు అంగుళాల దగ్గర మార్క్ చేసుకున్నాం కదా, అదే విధంగా ఆ సైడ్ నుంచి ఇలా పైకి పైకి విధంగా చూసే విధంగా చూసుకోవాలి. బ్యాక్ సైడు ఇలా రావాలి, ఫ్రంట్ సైడు ఇట్లాగా మన హ్యాండ్స్ చూస్తున్నాం కదా, ఇట్లాగా లోత్ అనేది తీసుకోవాలి. మనం టేప్ తీసుకుని ఆ గ్యాప్ అనేది ఫ్రంట్ గ్యాప్ అనేది ఒక అర అంగుళం దగ్గర గ్యాప్ వచ్చేలాగా చూసుకోవాలి. ఈ విధంగా చూసుకుని ఇలాగా స్కేల్తో లైన్ గీసుకోవాలి. ఈ విధంగా మన హ్యాండ్ డ్రా చేసుకుంటే కనుక పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా డ్రా చేసుకుని కటింగ్ చేసుకుంటామే. ఈ విధంగా త్రీ త్రీ స్టెప్స్గా మన సాదా బ్లౌజ్ని సింపుల్గా కట్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూసారు కదా, ఫ్రంట్గా లోతును కూడా తీసేసుకోవాలి. మన కుట్టు కోసం ఈ విధంగా నాటు అనేది పెట్టుకుని కట్ చేసుకుంటే కుట్టుకునేటప్పుడు సింపుల్గా మనం కన్ఫ్యూజ్ అవ్వకుండా కుట్టుకోవచ్చు. మీకు నచ్చితే కనుక లైక్ అండ్ సబ్స్క్రైబ్, షేర్ చేయండి.